అందరికీ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకు రావడానికి కారణం ఏంటంటే, ఎమ్మెల్యే పెట్ల గణేష్ వాలంటీర్లు అందరినీ కూడా ఎలక్షన్ కోడ్ ఇచ్చిన దగ్గర నుంచి కూడా రెండు మూడు మీటింగ్లు పెట్టాడట వాలంటీర్లతో. వాలంటీర్లతో ఏం చెప్తున్నాడు వీడు పనికిమాలినోడు, ఎట్టి పరిస్థితుల్లో అన్నా సరే నేను గెలాలే, మీరు ప్రతి ఇంటికి కూడా దొంగసాటునన్నా సరే వెళ్ళి మీరు ఎమ్మెల్యే పెట్ల గణేష్కి ఓటేయండి, ఎమ్మెల్యే గణేష్కి కానీ ఓటు వేయకపోతే మీకు పథకాలు ఏమి రావు, సంక్షేమ పథకాలన్నీ తీసేస్తామని చెప్పేసి వాళ్ళు బెదిరించన్నా సరే వైసీపీకి ఓటేయండి అని చెప్పమని వాళ్ళ కాళ్ళు వెళ్ళి పట్టుకొని బతిమాలుతున్నాడు గణేష్. వాలంటీర్లకి ఈ సందర్భంగా ఒకే ఒక విషయం చెప్తున్నాను, మీరు ఎమ్మెల్యే పెట్ల గణేష్ మాట ఆలకించి మీరు ఎటువంటి తప్పు నిర్ణయాలు కానీ రూల్స్కి విరుద్ధంగా కానీ ప్రవర్తిస్తే మీ జీవితాలు మీరు రోడ్డును పడేసుకున్న వాళ్ళు అయిపోతారు. నేను ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఎమ్మెల్యే గణేష్ ఎంత చేతగాని పనికి మాలాడో నాకు తెలుసు, మా పార్టీ వాళ్ళకి కూడా తెలుసు, వైసీపీ పార్టీ వాళ్ళకి కూడా తెలుసు ఈ విషయం. ఎందుకంటే గతంలోనే వైసీపీ నాయకులు, మండల నాయకులు, పంచాయతీ ప్రెసిడెంట్లకి కూడా ఊళ్ళో ఏ గొడవలు అయితే ఎవరెవరితో గొడవలు అయితే అవతల వాళ్ళు దెబ్బలు తిన్న వాళ్ళు కేసులు పెట్టారు. కేసులు పెడితే పాకలపాడు ఒకటి, బలిగట్ట ఒకటి, ఇలాంటి కేసులు, ఎలాంటి నాయకులు, ఎలాంటి పెద్ద నాయకులు, వాళ్ళ పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు కానీ వాళ్ళ మీద కేసులు పెట్టారు. కేసులు పెడితే ఇదే ఎమ్మెల్యే దగ్గరికి ఆ నాయకులు వెళ్ళి, వైసీపీ నాయకులు వెళ్ళి లబో తిప్పమన్నారు. అవతల వాళ్ళని పిలిచి ఏదో కాంప్రమైజ్ చేయండి సార్, రిమాండ్ పంపించలా అన్నారు స్టేషన్ కదా చెప్తే వాళ్ళని పిలిచి కనీసం రాజీ చేయించలేని చేతగా నా కొడుకు ఈ ఎమ్మెల్యే గణేష్. యా వాళ్ళు ఆల్రెడీ రిమాండ్ కూడా చేసి వచ్చి ఇప్పుడు కూడా కోర్టులో కేసులు తిరుగుతున్నారు వాళ్ళు. అలాంటి వాళ్ళు ఆ నాయకులే కాపాడుకోలేనివాడు మీ వాలంటీర్లు మిమ్మల్ని ఏం కాపాడతాడని సరే ఈ సందర్భంగా అడుగుతున్నాను. రేపు ఈ వాలంటీర్లకు ఇప్పుడు మీరు మీకు మీరు ఐదు అనుకుంటున్నారు, ఐదు వేల రూపాయలు జీతం ఇస్తున్నారు. ఐదు వేల రూపాయలు ఇప్పుడు టీడీపీ వాళ్ళు కానీ లేకపోతే ఎలక్షన్ ఆఫీసర్లు కానీ కంటగా పడినా సరే ఏమవుద్ది, ఉద్యోగం కదా పోద్ది, ఐదు వేల రూపాయలు పోతాయి నెలకు అంతే కదా అని మీరు అనుకుంటున్నారు. అది చాలా పొరపాటు. మీరు అందరూ కూడా చదువుకొని ఉద్యోగాలు రాక ఈ వాలంటీర్లు పనికిమాల పనులు చేస్తున్నారు వాలంటీర్ ఉద్యోగం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పర్మనెంట్ అన్న చేసేస్తాడో లేకపోతే ఇరవై కేసులు పాతి కేసులు పెంచేస్తాడని ఒకే ఒక ఉద్దేశంతో ఈ వాలంటీర్ ఉద్యోగాలు చేస్తున్నారు మీరు. కానీ అది తప్పు. ఈ రోజు మీ ఐదు వేల రూపాయలతో మీ ఉద్యోగం తీసేస్తే ఐదు వేల రూపాయలతో మీ సమస్య పోదు. మీరు కోర్టుకి వెళ్ళి రావాల్సి ఉంటుంది. మిమ్మల్ని లీగల్గా మిమ్మల్ని ప్రశ్నిస్తారు కంపల్సరిగా. మీరు ఏ ఉద్యోగానికి కూడా ఎలిజిబుల్ అవరు. ఎవరిని కూడా మిమ్మల్ని మీ మీద కేసు ఉంటే ఏ పరిస్థితికి కూడా మీ మీ చదువుకున్న డిగ్రీ కానీ మీరు పీజీలు కూడా చేసిన ఉన్నారు ఈ వాలంటీర్ వ్యవస్థలో. ఈ మీరు మళ్ళీ ఏ ఎగ్జామ్కి కూడా అర్హులు అవరు, మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారు. మీరు మరీ మరీ చెప్తున్నాను, మిమ్మల్ని డిస్క్వాలిఫై చేస్తారు. నేను ముఖ్యంగా ఎందుకు చెప్తున్నానంటే ఈ మాట, ఈ ఎమ్మెల్యే గణేష్ మాట నమ్మితే మీరు కుక్కతో కట్టుకొని గోదావరి ఈదినట్టే. నేను అందుకే మరీ మరీ చెప్తున్నాను, ఎమ్మెల్యే మీరు ఇప్పుడు గమనించారో లేదో, అతను గెలడం కోసం ఎన్ని విద్యలన్నా చేస్తున్నాడు, ఓడిపోతారని తెలిసిపోయింది. సర్వేలు వచ్చాయి, అయ్యన్న పాత్రుడు గారు ముప్పై వేల ఓట్ల మెజార్టీతో గెలుస్తారు ఈ ఎలక్షన్ లో, అందులో అనుమానం లేదు.
ఈ రోజు తెలుగుదేశం పార్టీలో వలస వస్తున్నారు వైసీపీ నుంచి, మామూలుగా కాదు. మేము మేము ఇంకోటి కూడా క్లారిటీ ఇస్తున్నాం మీకు. మేము పార్టీలో జాయిన్ చేసుకున్న వాళ్ళు పలానా పూర్వం నుంచి కూడా రాజకీయాల్లో ఉన్న వ్యక్తి ఈయన, ఈయన తరపున ఈయన వెనకాల ఇంతమంది కుటుంబాలు వస్తున్నాయి, ఇన్ని వంద మంది ఫ్యామిలీలు వచ్చాయి అని మేము అనౌన్స్ చేస్తాం. మీ గణేష్ ఇప్పుడు రోడ్డు అంటే ఈ చెరువుపల్లిలో పోయిన వాళ్ళు, కుప్పనీపులు పోయిన వాళ్ళు ఆన్లైన్లో తీసుకొచ్చి వీళ్ళు why TDP నుంచి వైసీపీకి వచ్చారని చెప్పి కొండవాళ్ళు వేసి కూర్చోబెడుతున్నాడు. కానీ అంతేగాని ఇంతమంది వచ్చారని చెప్తున్నారు, కానీ ఏ నాయకత్వంలో వచ్చారు, పలానా ఊళ్ళో పలానా ఎంపీటీసీతో వచ్చారా, పలానా వార్డు నెంబర్తో వచ్చారా, పలానా పంచాయతీ ప్రెసిడెంట్తో వచ్చారా, ఎందుకు చెప్పలేకపోతున్నాడు? అంటే అతను మిమ్మల్ని ఉపయోగించుకుంటున్నాడు, మిమ్మల్ని వాడుకుంటున్నాడు. వస్తే రాజు పోతే సైనికులు అన్న పద్ధతి ఈ రోజు పెట్ల గణేష్ అవలంబిస్తున్నాడు. మీరే సంక్రాంతికి పోతారు. నేను ఎందుకు చెప్తున్నాను అర్థం చేసుకోండి. వాలంటీర్లందరికీ ఇంకా మీకు బోల్డు వయసు ఉంది, బోల్డు భవిష్యత్తు ఉంది. మీరు ఇలాంటి రాజకీయాల్లోని ఇలాంటి గ్యామ్లింగ్లోని పడిపోయి మీరు నలిగిపోవద్దు. ఈ రెండు నెలలు శుభ్రంగా ఇంటి దగ్గర నుంచొని రెస్ట్ తీసుకోండి. మన అయ్యన్న పాత్రుడు గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇచ్చారు, వాలంటీర్ వ్యవస్థను మేము రద్దు చేయము, వాలంటీర్లకు తగిన న్యాయం చేస్తాం కూడా చెప్తున్నారు. మీరు అగ్రెసివ్గా, మీరు తప్పుగా, రూల్స్ విరుద్ధంగా మీరు పొరపాటు పనులు చేస్తేనే మీ మీద ఎటువంటి చర్యలైనా తీసుకుంటారు. లేకపోతే మీ మీద మాకెందుకుంటారు పగ? మీరు మాలాంటి మనుషులే కదా, మాలాంటి కుర్రోళ్ళు కదా. అయ్యన్న పాత్రుడు గారికి అలాంటి తప్పుడు ఉద్దేశం ఎప్పుడూ కూడా ఒకరి మీద కక్ష తీసుకునే ఉద్దేశం ఎప్పుడూ ఉండదు. మీరు పొరపాటు పని చేస్తేనే ఎవరైనా సరే మీ మీద నిఘా పెడతారు.